చెప్పుకున్నవన్నీ కరెక్ట్గా కాదు ఎవరికి తెలుసు నాకు తెలియదు మీకు కూడా తెలియదు అయ్యే ఉంటుందిలేండి ఎందుకంటే మీరు షార్ప్ అన్నారు కాబట్టి ఓకే ఇక్కడ ఇంకొక షార్ప్ స్టూడెంట్ ఉన్నారు మనతో పాటు ఎస్ మిస్టర్ రాణా గారు రోజు షార్పెన్ తోనే అసలు షార్ప్నర్ చేసుకుంటూ ఉంటారు ఆయన బ్రెయిన్ ని ఎస్ చెప్పండి మీరు ఆ రోజుల్లో కంబైన్ స్టడీస్ ఎలా చేసేవాళ్ళు ఎవరితో చేసేవాళ్ళు కంబైన్ కంబైన్ స్టడీస్ సోలో చదవలేదండి ఎప్పుడైనా సరే మల్లె స్టూడెంట్ సోలో ఏం చదవలేరు ఎవరో ఒకళ్ళు పెట్టుకోవాలన్నమాట పక్కన నేనండి కంబైన్ రామ్ చరణ్ తో చేసేవాడి కంబైన్ బాగా కంబైన్ స్టడీస్ చేశాను ఎలా ఉండేది ఆ కంబైన్ స్టడీస్ అంటే ఎంత వరకు అంటే అంతవరకు చదువుకున్నాం ఇద్దరం అది ఎంత వరకు అంటే పంజగుట్ట వరకు లేకపోతే లేదు యూసఫ్ కూడా వరకు ఓకే అంటే ఆ చదువుల్లో ఎప్పుడైనా గోడ దూకడాలు అలాంటివి కూడా ఏమైనా జరిగాయా దూకడాలు లేవు లేదండి అంటే కిటికీ ఎలా దూకుతాడు రానా గారు పట్టు ఆయన కిటికీలో అది కరెక్ట్ అండి ఎందుకంటే కంబైన్ స్టడీస్ అని చెప్పి కిటికీ గ్రిల్ తీసేసి బయటకు దూకేసి వెళ్ళిపోయేవాళ్ళం సో ఏదో ఒకటి స్టడీస్ వల్ల ఒకటి ఉపయోగపడింది మనకి కిటికీలు తీయడం ఎలా తెలుసు కార్పెంటరీ నేర్చుకున్నానండి వెరీ గుడ్ వెరీ గుడ్ అంటే స్టడీస్ వల్ల ఏదో ఒక ఉపయోగం అయితే ఉండాలి కదా ఓకే సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఒకవేళ కనుక వీళ్ళు టీచర్స్ అయితే ఎవరు ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుందో ఒకసారి మీరు చెప్పాలి మాకు పిక్చర్ నంబర్ వన్ రామ్ గారి పిక్చర్ ఏంటమ్మా రామ్ చరణ్ ఏ సబ్జెక్ట్ చెప్తే మంచిది అదర్ దెన్ యాక్టింగ్ హార్స్ రైడింగ్ నేర్పిస్తే బాగుంటుంది వా దట్ సూపర్ యా సో హి ఇస్ హి కెన్ టీచ్ టెరిఫిక్ హార్స్ రైడింగ్ ఇన్ స్కూల్ సూపర్ మగధీరా నుంచి అప్పటి నుంచి ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్రభాస్ గారి ఫోటో ఏంటమ్మ ఈయన ఏ సబ్జెక్ట్ చెప్తే బాగుంటుంది అందరితో హ్యాపీగా ఎలా ఉండాలని ఒక ఐ థింక్ మోర్ బిహేవియరల్ అండ్ కల్చరల్ క్లాస్ చెప్తే బాగుంటుందండి యాక్చువల్లీ ఐ థింక్ వి హావ్ ఎ హ్యాపీనెస్ మినిస్ట్రీ అది ఇచ్చేస్తే బెస్ట్ ఇట్స్ ఇచ్చేస్తే బెస్ట్ అండి హ్యాపీనెస్ మినిస్ట్రీ కరెక్ట్ బా yes డార్లింగ్ ప్రభాస్ నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ అనుష్క గారి ఫోటో వేయండి ఇవిడ ఏంటి ఇచ్చేస్తే బాగుంటుంది సేమ్ అండి యాక్చువల్లీ మంచితనం టీచ్ చేస్తారండి అందరికి బా అంటే నాకు ఇప్పుడే రీసెంట్ గా నేను యాక్చువల్లీ నేర్చుకున్నా జపాన్ లో కొన్ని స్కూల్స్ లో ఫస్ట్ థర్డ్ క్లాస్ వరకు ఫోర్త్ క్లాస్ వరకు వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉండవండి అంటే కేవలం మనుషులతో ఎలా మాట్లాడాలి ఇల్లు ఎలా శుభ్రంగా పెట్టుకోవాలి దోస్ కైండ్ ఆఫ్ బేసిక్ సబ్జెక్ట్స్ విల్ బి టాట్ ఫర్ లైఫ్ ఐ థింక్ షీఈస్ ద బెస్ట్ పర్సన్ టు టీచ్ దట్ ఐ థింక్ మన ఇక్కడ చాలా అవసరం అది చాలా అవసరం మనకి యూకేజీ ఎల్కేజీ నుంచే నౌన్ ప్రొనౌన్స్ రుద్దేస్తున్నారు ఓకే లాస్ట్ కాదు ఇంకొక టూ పిక్చర్స్ ఉన్నాయి ఆ రాజమౌళి గారు ప్లీజ్ రండి ఎలాగో మీరు మాకు ఇంకా ఒక టూ ఇయర్స్ వరకు దొరకరు ప్రీ రిలీజ్లో కనీసం ఇలా ఫోటోలు అయినా వేసుకొని మేము సంతోషపడతాం అన్ని సబ్జెక్టులు చెప్పే ఒక టీచర్ ఉంటారు చూడండి సాయంత్రం ట్యూషన్కి వెళ్తాం అది ఆయన సూపర్ అసలు సింప్లీ సూపర్ అన్ని సబ్జెక్ట్స్ కి మనం మూడు వందల రూపాయలు కట్టి వెళ్ళిపోతాం సాయంత్రం ట్యూషన్ థ్యాంక్ యూ టీచర్ థ్యాంక్ యూ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఆర్ దేవర ఎన్టీఆర్ ఖచ్చితంగా తెలుగు టీచర్ అండి తెలుగు టీచర్ హండ్రెడ్ పర్సెంట్ తారక్ కన్నా తెలుగు ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి సో ఐ థింక్ తారక్ విల్ బి ద బెస్ట్ తెలుగు టీచర్ ఇందుకనే మీరు సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ప్రెజెంట్ చేస్తున్నారు ఒక్కొక్కళ్ళకి ఎంత కరెక్ట్గా ఇచ్చుకోవాలో అంత కరెక్ట్గా ఇచ్చారు కదా అసలు బిరుదులు అండ్ అంతేకాకుండా ఎప్పుడు ఈ సినిమాని ఎక్కడ మలుపు తిప్పాలో చూపించింది కూడా మీరే రాణా గారు అంటే తెలుగు సినిమా ఈ రోజున విజయకేతనం ఆస్కర్ వరకు వెళ్ళింది అంటే యువర్ ద ఫస్ట్ పర్సన్ హూ ఐడెంటిఫైడ్ ఇట్ అండ్ టుక్ ఇట్ అండ్ మార్కెట్ తెలుగు ఫిల్మ్స్ సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ యూ హ్యావ్ బీన్ ట్రూలీ యో టీచర్ ఫర్ మెనీ పీపుల్ ఇంత చిన్న వయసులోనే చాలా పెద్ద బాధ్యతలు వచ్చేసాయి ఏం చేస్తాం తప్పదు ఒక్కసారి సరిపోదా శనివారంతో సూపర్ డూపర్ హిట్ కొట్టి అసలు ఈ రోజు శనివారం కాదు కాబట్టి మనం బతికిపోయాం గానీ వాట్ అండ్ టెరిఫిక్ పర్ఫార్మెన్స్ నాని చూసేసా నేను సింప్లీ సింప్లీ సూపర్ అసలు ఇరగ తీసేశారు సో ఇప్పుడు ఈ సినిమా అంతా కూడా అబౌట్ హ్యూమన్ రిలేషన్షిప్స్ అండ్ మ్యాథ్స్ కాబట్టి మీకు బెస్ట్ స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటో చెప్పండి స్పెషల్ ఇంగ్లీష్ స్పెషల్ ఇంగ్లీషా అంటే తెలుగు లేకపోతే స్పెషల్ ఇంగ్లీష్ ఉండేది కదా అక్కడ ఏం రాసినా నడుస్తుంది కథలు రాయాలి ఎక్కువ ఎక్కువ ఆన్సర్ షీట్స్ రాసామంటే ఏదో ఒక మార్కులు వేసేస్తారు అంతే కథలు రైటమే అక్కడ కథలు రైటమే ఇక్కడ కథలు రైట్ సరే ఇక్కడ మాకు చిన్న కథ చెప్పండి మీరు చిన్నప్పుడు విన్న చిన్న కథ ఏదైనా జస్ట్ రెండు మూడు లైన్లో చెప్తే చాలు ఎలాగో మాకు చిన్నప్పుడు సొంత కథలు వెళ్ళినాయండి మనం చూసిన సినిమా కథే టైటానిక్ రాసేవాడిని బా గ్రేట్ అసలు టైటానిక్ ని కూడా అక్కడ రాసేసారా మీరు ఓకే సో ద మీకు మీ సిస్టర్కి ఇందులో ఈ సినిమాలో బ్రదర్స్ ఇస్తే మధ్యలో బాండింగ్ చాలా బాగుంటుంది సో మీకు మీ సిస్టర్కి మధ్యలో ఉండేటువంటి ఆ బాండ్ లేదా ఇన్సిడెంట్ ఎనీథింగ్ దట్ వుడ్ రికలెక్ట్ ఐ థింక్ సిబ్లింగ్స్కి ఎవరైనా సరే సిబ్లింగ్స్ అన్నాక బాగా కొట్టుకుంటారు అది అలాగే బాండ్ గట్టి పడుతుంది ఐ థింక్ వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అని మనకు తెలిసేది కొంచెం వాళ్ళు నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళని ఒక సంవత్సరం చూడనప్పుడు కొంచెం దూరం అయినప్పుడు బేసిక్గా సో నేను అంతే లైఫ్ అంతా బాగా కొట్టుకు తెచ్చాం ఆ తర్వాత అది చదువుకోవడానికి యూఎస్ వెళ్ళినప్పుడు సడన్గా గా ప్రేమలు అసలు సిబ్లింగ్ అంటే ఏంటి తను మిస్ అవుతున్నానని సో స్టార్ట్ అయ్యి మార్క్స్ ఒక్కసారి కూడా థర్టీ ఫైవ్ అస్సలు పొరపాటు పాపం నేను సినిమా చూసాను నేను అందరూ అన్ని మాటలు అంటుంటారు కదా వీడు నాతో కంపేర్ చేస్తే వీడు బ్రిలియంటి పొరపాటును కూడా వాడి కనీసం వన్ ముందు సున్నా పెట్టాలా వన్ తర్వాత సున్నా పెట్టాలనే డౌట్ ఉంది నాకు అసలు వన్ తర్వాత టూ ఎందుకు రావాలి టూ ముందు ఎందుకు రాకూడదు అనే డౌట్ ఉండేది సో చాలా రకంగా చెప్పాలంటే నేను సినిమా చూస్తున్నాను సేపు వీడితో టెగ రిలేట్ అయిపోయి ఇదేదో నా బయోపిక్ తీస్తారన్నట్టు ఫీల్ అయ్యాను సూపర్ సూపర్ ఫండమెంటల్స్ చేస్తున్నారు చాణక్య గారు ఎలా ఫీల్ అవుతున్నారు క్యారెక్టర్ పేరు ప్రస్తుతానికి అన్న బయోపిక్ అన్నాడు కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా ఆయన ఫండమెంటల్స్ కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది ఆయన బయోపిక్ లో పెద్ద విలన్ మీరే అర్థమవుతుంది సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది హీరోలు అవుతుంది ఒక్క దెబ్బతో నేను స్టేజ్ మీదకి వెళ్ళిపోతున్నాను డైరెక్టర్ గారిని తీసుకొని సార్ సార్ రండి అంటే ఆ అబ్బాయి లాగానే సేమ్ టు సేమ్ చదివానంటావు చదివాను అలాగే ఈ సినిమాలో మంచి మదర్ ఇమోషన్ కూడా ఉంది కదా మీ అమ్మగారితో మీకుండే అనుబంధాన్ని ఒక రెండు లైన్స్లో మాకు చెప్పండి అమ్మ చాలా ఆనెస్ట్ క్రిటిక్ అనమాట అది కొంచెం చాలా ఆనెస్ట్ సో ఇది బాగాలేదంటే బాగాలేదని ఓపెన్గా చెప్పేస్తుంది సో దాట్ హెల్ప్ మీ కరెక్ట్ అ లాట్ ఆఫ్ థింగ్స్ లెర్న్ అ లాట్ ఆఫ్ థింగ్స్ అండ్ అమ్మ అమ్మ లోపల ఆ ఒక పిల్ల అనేది ఇప్పుడు కూడా ఇట్స్ వెరీ అలైవ్ అనమాట సో ఇప్పుడు కూడా తను షీల్ వాంట్ గో వైలన్ నేర్చుకోవాలి లేకపోతే డాన్స్ నేర్చుకోవాలి కేఎస్ చిత్ర అమ్మ ఒక వర్క్షాప్ స్టార్ట్ చేశారనమాట నేను వెళ్ళి పాటలు నేర్చుకోవాలి అని చెప్పి ఇప్పుడు కూడా షీ షీ స్టిల్ ట్రైంగ్ టు న్యూ థింగ్స్ సో అది నాకు కూడా నేను కూడా అది అలా ఉండాలని కోరుకుంటున్నాను సూపర్ సూపర్ ఎక్కడ మా దర్శి సార్కి ఒకసారి ఇవ్వండి చాణక్య సార్ ఒక్క క్వశ్చన్ సార్ మీరు పుస్తకాలకి మంచి టైటిల్ ఉంటారు కదా సార్ పుస్తకాలకి మంచి టైటిల్ పెడుతుంటారు నా సాగు నేను చేస్తా నీకెందుకు అట్లాంటి టైటిల్ సార్ సార్ అట్లాగే ఫెయిల్ అయిన వాళ్ళందరికీ కలిపి ఒక పుస్తకం ఉంటే ఆ పుస్తకానికి ఏం టైటిల్ పెడితే బాగుంటుంది హౌ టు బికమ్ నాని ఓహో అంటే అక్కడి నుంచి ముందు మాట రాణా అన్న ఓకే సో ముందు మాట రాణా గారు రాసేస్తారు అండ్ నాని నాని హౌ టు బికమ్ ఇట్లా సూపర్ సూపర్ ఎక్కడ నివేత ఇంకో క్వశ్చన్ థర్టీ ఫైవ్ అంటే మీకు మార్క్స్ కాకుండా ఇంకేం గుర్తొస్తుంది అదర్ దెన్ మార్క్స్ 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 చాలా అయిపోయాయి రానా కూడా మాట్లాడారు మార్క్స్ గురించి మార్క్స్ కాకుండా ఎనీథింగ్ కాపీ కాపీ కొట్టు నేను అటు చూస్తా కాపీ కొట్టి చెప్పాను చాలా మంది ఇన్విజిలేటర్స్ ఇదే పని చేస్తారు మీ ఏజ్ అని చెప్పమని దర్శి చెప్పారు ఏం మాట్లాడుతున్నావు దర్శి థర్టీ కూడా రాలే ఓకే సరే నా ఏజ్ కాకుండా సరే సిక్ చూడు దర్శిక్ కూడా తెలియదు మా ఏజ్ సిక్స్టీన్ అంట ఐఎమ్ ఐఎమ్ ఎన్ ఏఐ జనరేటెడ్ యాంకర్ ఐఎమ్ నాట్ ఎన్ ఏజ్ జనరేటెడ్ యాంకర్ ఐఎం ఏఐ జనరేటెడ్ యాంకర్ ఓ వా సరే మీకు ఇంకొక క్వశ్చన్ సీతమ్మ వాకిట్లో లో చెట్టు సినిమా రీమేక్ మళ్ళీ జరుగుతుందంటే అందులో పెద్దోడు చిన్నోడుగా ఎవరికి పెద్దోడే చిన్నోడు అండ్ రాణా అండ్ నాని కరెక్ట్ ఇంకా చెప్పాలా అది మంచి ఆన్సర్ ఏమో లేదు ఐ థింక్ ఐ థింక్ పెద్దోడు బి రానా అండ్ చిన్నోడు విల్ బి నాని ఓకే ఎందుకంటే ఎలాగో మీరు పెద్దోడు ఫ్యామిలీనే అని చెప్పేశారు ఇందాకే ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండ్ ఒక్కసారి మనం ట్రైలర్ చూసేద్దాము ఆ తర్వాత మిగిలిన వాళ్ళతో మాట్లాడదాం ది ట్రైలర్ ప్లీజ్